సంతు సేవాలాల్ జ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం వేములవాడ పట్టణంలో సంతు సేవాలాల్ 285 జయంతి ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలందరికీ సంతు సేవాలాల్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. గిరిజనుల అభివృద్ధి కోసం సంతు సేవాలాల్ మహారాజ్ ఎంతో కృషి చేశారన్నారు. గిరిజన ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ అన్నారు. గిరిజనులు సంతు సేవాలాల్ ఆశయాలు కొనసాగించాలని ప్రతి ఒక్కరూ సంతు సేవాలాల్ జ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలన్నారు. సమాజంలో ఒక ఆధ్యాత్మికవేత్తగా సాంఘిక దురాచారాలు రూపుమాపేందుకు ఆయన ఎంతో కృషి చేశారన్నారు. బ్రిటిష్ పరిపాలనపై పోరాటం చేస్తూ దేశ స్వతంత్రానికి తన వంతు పాత్ర పోషించారని అన్నారు. గిరిజన జాతికి మార్గదర్శిగా జాతి కోసం సేవ చేసిన గొప్ప వ్యక్తి అన్నారు. సేవాలాల్ జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం సంతోషకరమైన విషయమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం గిరిజన అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని పేర్కొన్నారు. సంతు సేవాలాల్ మహారాజ్ ఆలోచన విధానాన్ని స్వీకరించి వారి అడుగు జాడల్లో ముందుకు నడవాలని పేర్కొన్నారు. గిరిజనులకు పోడు భూముల పట్టాల విషయంలో ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు.
ఏర్పాటు చేసుకుని జిల్లా కేంద్రంలో కూడా మనం గౌరవించుకుందాం. మీ అందరికీ ఇక్కడ కూడా గౌరవించుకునే కార్యక్రమాన్ని నేను తప్పనిసరిగా చేస్తాను వాటి సందర్భంగా తెలియజేస్తూ, రాబో రోజుల్లో మీరంతా కూడా మరి పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గాల కోసం చేస్తున్నటువంటి ప్రభుత్వాలకు అండగా నిలబడుతూ మీరు ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా నేను పిలుపునిస్తూ, మరోసారి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి 285వ జయంత్యుత్సవాల సందర్భంగా మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో మీ అభివృద్ధిలో మా వంతు సహకారం ఉంటుందన్న మాట కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ మనం తీసుకోవడానికి కూడా చెప్తున్నాను. కొలిస్తే పట్టా భూమి ఉంటే మనకు అవసరం లేదు. పట్టా భూమి ఉంటే మనం తీసుకున్న గెలవలేము. పట్టా భూమి కాకుండా మిగతా భూమి ఏదైతుందో ఒకసారి మార్కౌట్ మీరు చేసినట్టయితే మీరు అనుకున్నట్టు భవిష్యత్తులో తప్పనిసరిగా బంజారాకు సంబంధించిన భవనాన్ని నిర్మించుకోవడానికి నిధులు పెట్టడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మీకు బోర్వెల్ ఇక్కడ కావాలంటే కూడా వేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే వివాదం ఏదైతుందో అది ఒకటి తేట తెల్లం కావాలి. ఇప్పుడు మీరు అంటున్న దాకా నాకు తెలియదు. ఇప్పుడు ఆ బోర్వెల్ వస్తే పోయిన ఎందుకు నాకు తెలియదు. ఇప్పుడు నాకు ఈ విషయం మీరు, నేను ఇంకా ప్రభుత్వ భూమి అనుకుంటున్నాను. మీరు చెప్పిన దాని ప్రకారం ఇక్కడ పట్టా భూమి ఉంటుంటే బోర్వెల్ వేయలేరా అనేది నాకు అర్థం కాని ప్రశ్న కాబట్టి గౌరవ ఆర్డీఓ ఎంఆర్ఓ ఇక్కడ ఇద్దరు కాబట్టి మీరు ఈ వారం రోజుల లోపల దీనికి సంబంధించినటువంటిది మన ప్రభుత్వ కంట్రోల్ ఎంత ఉంది, దానికి సంబంధించినటువంటి హద్దులు మనం నిర్మించుకున్నట్టయితే ఏం చేస్తే బాగుంటుంది. మన మంది గిరిజన నాయకులు మీరందరూ కూడా ఇది రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా చేసుకోవాల్సినటువంటి అభివృద్ధి కాబట్టి తప్పనిసరిగా ఆ కోణంలో నేను మీకు మద్దతుగా అండగా ఉంటానన్నమాట. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కూడా నేను ఏదైతే శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి వేడుకల్లో పాల్గొన్నప్పుడు జిల్లాకు సంబంధించిన నాయకత్వం బహుశా ఇక్కడ కూడా ఒకరిద్దరు ఉన్నారు, ఉండి ఉంటారు. మొన్న మాకు జిల్లా కేంద్రంలో ఒక ఎకరం భూమి ఇచ్చి ఎక్కడుందో తెలియదు, దానికి ఒక వర్గం వారి చేతులు ఉంటుంది అనేటువంటి మాట, లేదా అసలు అది ఎక్కడుందో దానికి మా కోటి రూపాయలు నిధులు మంజూరు అయితే కూడా నిర్మాణం జరుగుతుందని చెప్పంటే వెంటనే నేను జిల్లా కలెక్టర్ కార్యాలయం తీసుకుపోయినా మీ అడిషనల్ కలెక్టర్ కీమనాయక్ గారిని పిలిపించి వారికి మీ ఏదైతే ట్రైబల్ ఆఫీసర్ సమ్మక్కలు ఉండడం వల్ల ఫోన్ కలవలేదు. వారు రాగానే ఒక సమావేశం ఏర్పడేసి దానికి హద్దులు పెట్టి ఆ కోటి రూపాయలు మంజూరైంది కూడా టెండర్ పెట్టి అక్కడ కూడా మీ గిరిజనుల అన్ని సంఘాలకు సంబంధించి మీరు ఒక నిర్ణయం చేసుకుని మీకే ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ ఒక వర్గానికి పోయే ముచ్చట్లేదు. అందులో కూడా ప్రొసీడింగ్ నేను చూసిన ట్రైబల్ ఆఫీసర్కే ఇచ్చారు. డిస్ట్రిక్ట్ ట్రైబల్ ఆఫీసర్ పేరు
సార్ 2 కోట్లు అయింది సార్. 2 కోట్ల 10 లక్షలు అయింది మంజూరు.
కాదు కాదు, ఇది స్థలం
మార్కింగ్ కూడా గవర్నమెంట్ అఫీషియల్ గా ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్కే ఇచ్చారు సార్.
ఇచ్చారు కదా, నేను అది కొంతమంది.
అవును, మార్కింగ్ మార్కింగ్ అయిపోయింది.